నువ్వు ఎప్పుడు చూసినావు prank చేసేటప్పుడు?
నేను ఈయన ఉండేది.
ఆడిషన్ అంటే డైరెక్టర్తో మాట్లాడడం.
అరే ఈ ఆడిషన్ ఎందుకన్నా ఈ ప్రాంకులు తీస్తారు పార్కులల్లో.
మీ పాషా Kirrak Pasha మళ్ళీ వచ్చిన ఒక మంచి కంటెంట్ తోటి మీ ముందుకు. కంటెంట్ ఏందో, కంటెంట్ వచ్చేసి ఏంటంటే ఒక విలన్ బ్యాచ్ ఉంది, చాలా పెద్ద విలన్ బ్యాచ్. వాళ్ళ మీద prank చేయబోతున్నా. నీ పేరు? నీ పేరు? తారక. తారక్ అంటే జూనియర్ ఎన్టీఆరా? ఓన్లీ తారకేనా? నీ పేరు? నీ పేరు? ఎక్కడ ఉండేది మీరంట? కృష్ణానగరా. ఇంతకుముందు ఏం సినిమాలు చేసారు?
బాలయ్య బాబు.
KGF 2 ఎప్పుడు వచ్చింది అది?
ఇప్పుడు వచ్చిందా? మొన్ననే కదా సార్ వచ్చింది.
KGF 2లో ఎక్కడున్నాను? నువ్వా?
ఏదో
అబ్బా, బిస్కెట్
సార్ నిజం సార్, ఏం చేశారు సార్, కర్ణాటక వెళ్ళి చేశారు.
నువ్వు మాట్లాడకు, మాట్లాడుతున్నావు కదా. నువ్వేం సినిమా చేసినావు?
Bhagavanth Kesari sir, new movie Bhagavanth Kesari చేశారు సార్.
అంటే సరే మా అందరం బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
బ్యాక్గ్రౌండ్
అంటే నా సినిమాలో ఏంటంటే మినిమం ఒక 100 పైన 100 కోట్ల పైన ఉంటుంది బడ్జెట్. విన్నావా? నాకు దగ్గర దగ్గర ఒక 1000 మంది విలన్ కావాలి. బాహుబలి రికార్డులు బద్దలు కొడుతున్నా ఈ సినిమాట్లు.
కళ్ళు కాకులు తప్పియా, కాకులు తప్పియా అంత
రోపులు ఈపులు ఏం కట్టాను. అలాంటి క్యారెక్టర్లు ఉన్నాయి, చేస్తారా మరి?
సార్. పానం పోతే
అది ఇష్టం, పోతే నాకేం అడుగుతావు? నీకు అవకాశం కావాలంటే రా, ఇస్తా.
एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। Control.
Sir sir sorry sir, leave it sir, please. Sorry.
Cool cool. చెప్పండి అయ్యా, మీ రెమ్యునరేషన్ ఎంత బర్త్డేకి?
సార్ డబ్బులు కూడా అవసరం లేదు కానీ.
సరే, నువ్వు నాకు నచ్చినావు. ఫస్ట్ మెయిన్ క్యారెక్టర్ నీకే పెడతా, అన్ని క్లోజ్ షాట్ నీకే, హీరో పక్కన.
ఆగండి రా, స్లో మాట్లాడండి, ఒక వన్ బై వన్ మాట్లాడండి.
ఎట్లా కనిపిస్తున్నా మీకు నేను? నీకు ఇయ్య నేను క్యారెక్టర్. నువ్వు నన్ను హర్ట్ చేసినావు రాగానే.
Emotional damage.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
సరే ఆలోచిస్తా ఆగు. నేనే మొత్తం విన్నావా? డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఎట్లుంటాయి షార్ట్లు.
హీరో కూడా మీరేనా సార్?
హీరో నేను కాదు, నేను డైరెక్టర్ని. ఆ ఒక్కొక్క షాట్ ఎట్లుంటా అంటే ఇట్లా కింద ఫ్రేమ్ పెడితే వాడు పైన లేస్తాడు, కానీ రోపులు ఉండయి.
మీరే ఎగరాలి, మీరే ఎగరాలి.
ఎలా సార్ రోప్ లేకుండా?
ఎట్లా ఎరుగుతో ఎగురు.
సార్ మేము స్పైడర్ మ్యాన్ సార్ ఇలా ఎగిరిపోవడానికి.
స్పైడర్ మ్యాన్ తెచ్చుకో, నేను ఎవడద్దన్నాడు?
సార్ రోప్ కట్టకుండా ఎలా ఎగురుతాం సార్?
అరే నాదంతా రియల్ అబ్బా. రోపులు నీకు కెమెరా, నీకు లైవ్ కావాలా కెమెరా కావాలా?
సార్ నేను అసలు సార్ కెమెరా ముందు లైఫ్ కావాలి సార్, కెమెరా ముందు లైఫ్ కావాలి సార్ నాకు.
మళ్ళీ నాతోటి ఇప్పుడు కొంచెం ట్రావెల్ చేయి, నేను
చేస్తాను
సార్ మీతో ఉంటే కెమెరా ముందుకు రాలేం కదా సార్, మీతో ఉంటే కెమెరా ముందుకు రాలేం కదా
ఆలోచిస్తాను. నువ్వు కట్టు, మనోడికి లేదు క్యారెక్టర్.
Sir thank you sir, thank you, thank you, thank you so much.
నాకెందుకో నువ్వు ఒక్కడే బాగా అనిపిస్తున్నావు. ఏ ఇవన్నీ వద్దు మనకు, వద్దు వద్దు కానీ నువ్వు ఒక్కడే బాగా అనిపిస్తున్నావు నాకు.
సార్, ప్లీజ్ సార్.
చెప్పినా కదా మొత్తం గాల్లో ఉంటాయి, గాల్లో ఎట్లా చేస్తావు?
చేస్తాం సార్, చేస్తాం, గాల్లోనే కదా సార్.
ఇప్పుడు ట్రై చేస్తావా?
ఇప్పుడు ట్రై చేస్తాం సార్.
సార్. ఇక్కడ ఎలా అవుతుంది సార్ ట్రై చేయడం?
దెబ్బలు తగులుతాయి సార్, ఇక్కడ దెబ్బలు తగులుతాయి సార్,
కొంచెం జరుగు, అటు జరుగు.
నన్నా
నిన్నే
రే జరగరా నువ్వు.
జరుగు. ఇప్పుడు చెప్పు,
ఇక్కడ దెబ్బలు తగులుతాయి సార్.
మళ్ళీ ఎట్లా చేస్తావు మరి?
మరి మాకు స్టంట్లు చేస్తే కింద బెడ్షీట్ కదా సార్, చేస్తారు సార్.
అవన్నీ ఉండవు నా సినిమాలో, మొత్తం రియల్ ఉంటుంది, అన్ని రియల్ షాట్లు.
సార్ దెబ్బలు తగులుతాయి సార్, కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి
ఎరుగుతాయి ఎరగానబ్బా, చేయలేదు. ఇది ఫస్ట్ సినిమా నాది, కానీ బడ్జెట్ మాత్రం 100 కోట్లు పైన ఉంటుంది.
100 కోట్ల సినిమా తీసి
ఈ కోట్లా సార్? సార్ ఈ కోట్లేనా?
ఆ కోట్లు కాదు, వేసుకున్న కోట్లు కాదు, డబ్బులు 100 కోట్లు డబ్బులు.
డబ్బులే.
అంటే సార్ 100 కోట్ల సినిమా చేసి మాకు 500 ఇస్తారా?
100 కోట్లున్నాయి నా దగ్గర.
ఏరా బబ్లు
సార్. ఫుడ్ కూడా
ఎన్ఆర్ఐ.
ఏరా.
పెట్టారా సార్? అరే బబ్బులు ఏం రైట్ వచ్చినా
ఏడున్నారు ఏందన్నా?
ఏదో తేడాగా ఉందేంటి?
అయ్యి ఆడిషన్ అంటే డైరెక్టర్తో మాట్లాడడానికి వచ్చాను.
అరే ఈ ఆడిషన్ ఎందుకన్నా? ఈ ప్రాంకులు తీస్తారు పార్కులల్లో, రోడ్లలో అమ్మాయిలు తీసుకొచ్చి ప్రాంకులు తీస్తారన్నా వీడు.
ప్రాంకులు తీస్తారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏడిస్తావు ప్రాంకులు ఏడిస్తావు?
అన్నా నేను prank తీయను, నేను
అరే రే తమ్ముడు
అరే తీస్తారన్నా వీడు.
నిజంగా స్టోరీ చెప్తున్నాను. నేను స్టోరీ చెప్తున్నా మీకు, నేను ప్రాంక్లు తీయను.
స్టోరీయా ఏది ఒకసారి గాల్లో
ఏ ఆగా ఒక నిమిషం ఆగు.
అరే మిమ్మల్ని చూస్తున్నా చేస్తా, నాకు తెలీదా?
పేరేంటి చెప్పరా రే బబ్లు,
పేరు చెప్పు, పేరు చెప్పు,
నాకు తెలీదా?
ఎప్పుడు
పేరు చెప్పు.
బబ్లేరే
చేసినా నేను prank?
కాలా కాలా భాష,
బబ్లు.
కాలా
కాలా భాష.
కాలా పాషా.
అరే అబద్ధం చెప్తున్నా, నేను తీయలే అన్నా, నా అబద్ధం చెప్తున్నాను.
రూపు లేకుండా గాల్లో ఎగురుతారా?
ఒకసారి నువ్వు
రే
బెడ్ లేకుండా కింద
వదులు,
రే రే
పడతావా?
నువ్వు వదులు ఒకసారి, చేతి వదులు ఒకసారి, ఒక నిమిషం,
చూపి చూపి
చేసేది నువ్వు ఏం ప్రాంకులు నువ్వు చేసేదా?
రే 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 రే
ఏం ప్రాంకులు నువ్వు చేసేదా?
ఒకసారి చేతి వదులు నువ్వు, ఒకసారి ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి
ఆగా నేను
రూప్ షాట్ ఎట్లా చేస్తారు? రూప్ షాట్,
మజాక్ అనుకున్నారా నన్ను వాళ్ళు?
నీకు మళ్ళీ క్యాప్ ఒకటి తల మీద క్యాప్ ఎందుకు నీకు?
rope shot,
నేను చంపుతాను, నేను ఇలా
అన్నా ఆపనా అన్న, అన్న ఆపనా ఆపనా
rope shot ఏది? రోప్ షాట్ ఏది? రోప్ షాట్ ఏది?
ఏం ప్రాంకులు నువ్వు చేసేది?
అలా prank కాదు, నన్ను నిజంగానే డైరెక్టర్ నేను
ఏది చెయ్యి, చెయ్యి.
ఏం
సినిమా తీస్తా
అన్నా అన్నా అన్నా
ఏది?
ప్రాంకులు నువ్వు చేసేది?
100 కోట్లు బడ్జెట్ పెడతావు కానీ ఫుడ్ పెట్టవా?
ఎట్టన్నా ఎట్ట 100 కోట్ల బడ్జెట్.
అన్నా.
సాంझ ख्वाब देखते थे नैना।